నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. Arogyamasthu YouTube channel ద్వారా నేడు మీ ముందుకు తీసుకొచ్చింది వ్యాధి నిరోధక శక్తి పెరగడం ఎలా, ఇమ్యూనిటీ పవర్ పెరిగితే ఎప్పుడైతే మనలో వ్యాధి నిరోధక శక్తి బాగా ఉందో ఏ డిసీజ్ మన దగ్గర ఏ బ్యాక్టీరియా మనం అటాక్ చేయలేదు. అది ఉన్నా కానీ స్వల్పకాలంలోనే తగ్గిపోతుంది, చిన్న చిన్న ట్రీట్మెంట్తోనే చిన్న గోళీలతోనే తగ్గిపోతుంది. ఎప్పుడైతే మనకు వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుందో వ్యాధులు అనేటివి చాలా వస్తాయి. చాలా వ్యాధులు మన బ్యాక్టీరియా వస్తుంటాయి. మన వ్యాధి నిరోధక శక్తి వల్ల, మన ఆహార నియమాల వల్ల తనకు తాను బాడీని మనం నిర్మూలించుకుంటుంది, బ్యాక్టీరియాతో ఫైట్ చేస్తుంది. ఇప్పుడు మీరు నేను చెప్పబోయే చిట్కా కానీ మీరు వాడారంటే, నేను రెండు చిట్కాలు చెప్తాను, రెండింటిలో ఏ ఒక్కటి చేసినా కూడా సరిపోతుంది. మొదటిది వేప చెక్క బెరడు. వేప చెట్లు మనకు విస్తృతంగా ఉన్నాయి. వేప చెట్టు దగ్గర కొడవలు తీసుకెళ్లి బాగా ఆ బెరడు కట్ చేసుకొని తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలు చేసి దంచి దాన్ని మిక్సీ పట్టేసుకొని పొడి చేసుకొని నిల్వ చేసి పెట్టుకోండి. ఓకే, రోజు ఉదయం పరగడుపున అర చెంచా వేప చెక్క బెరడు, అర చెంచా నెయ్యి ఒక చెంచా కలిపి, దాంట్లో చేదు ఉంటుంది, అందుకని నెయ్యిలో కలిపితే ఏముండదు. మీరు వారం రోజులు వాడితే చేదు ఉండదు, ఏముండదు, అలవాటు పడిపోతుంది. మొదట్లో 1-2 రోజులు కొద్ది కష్టం అనిపిస్తుంది. అలా ఉదయం పరగడుపున మీరు సేవించండి. ఇలా కొద్ది రోజులు మీ ఇష్టం, ఎన్ని రోజులైనా వాడచ్చు, నెల 2 నెలలు కానీ వాడుకోవచ్చు. ఇలా సేవించే దానివల్ల మీ యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది అద్భుతంగా. రెండో చిట్కాలు వచ్చి గుంటగలగరాకు, దాన్ని భృంగరాజు సంస్కృతంలో అంటారు. వరి పొలాల దగ్గర గట్ల దగ్గర కూడా దొరుకుతుంది. మీకు అలా దొరికినప్పుడు ఆయుర్వేదిక్ స్టోర్స్లో కూడా భృంగరాజ్ పొడి, గుంటగలగరాకు పొడి అడిగినా భృంగరాజు పొడి అడిగినా కూడా దొరుకుతుంది. సంస్కృతం పేరు భృంగరాజ్ అంటారు. హెయిర్ ఆయిల్స్ అంతా కూడా అదే వాడుతూ ఉంటారు హెయిర్ గ్రోత్ కోసం. దీన్ని ఏమంటే భృంగరాజు గుంటగలగరాకు చూర్ణాన్ని మొదట్లో పావు చెంచాతో మొదలుపెట్టి క్రమంగా ఒక చెంచా, మొదట్లో పావు చెంచా కలిపింది, మొదట్లో 2 చెంచా పెంచుకొని 2 చెంచాల తేనెలో హనీలో కలుపుకొని గుంటగలగరాకు పావు tea spoon to 1 tea spoon క్రమంగా ఇంక్రీజ్ చేసుకుంటూ హనీలో యాడ్ చేసుకొని దీనిని మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇది కానీ మీరు వాడుతూ ఉన్నారా, లేదా వన్ టైం మార్నింగ్ ఎంటీ స్టమక్ ఒక పూట వాడినా కానీ ఇలా కనీసము మండలం రోజుల నుంచి 40 డేస్ నుంచి 90 డేస్ అంటే ఒక నెల నుంచి 3 నెలల వరకు కానీ క్రమంగా మీరు వాడిని వాడుతూ ఉంటే మీ యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది చేసుకున్న తర్వాత మీరు Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాంట్లో కామెంట్ చేసి మీ యొక్క అనుభవాలను తెలియజేయండి. నేను ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్ 1వ తారీఖు నుండి 20 తారీఖు వరకు రాత్రి 8 నుంచి 9 వరకు చెప్తాను. ఆ వివరాలు మీకు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.